బంధువులు మనం ఫైనాన్షియల్గా బాగున్నప్పుడు, మనకి ఎటువంటి కష్టాలు లేనప్పుడు, మనం ఒక స్టేజ్లో ఉన్నప్పుడు బంధువులు వస్తారు. మన ఇల్లు కనిపించకపోయినా, మన ఇల్లు ఎక్కడ అనేది అడ్రస్ తెలియకపోయినా వెతుక్కుంటూ వచ్చేస్తారు. అదే మనం కష్టంలో ఉన్నప్పుడు, లేదంటే ఏదైనా ఇబ్బందిగా ఉన్నప్పుడు అప్పుడు కూడా వస్తారు. వచ్చి ఆ గాయాన్ని గుర్తు చేసి వాళ్ళు చాలా సలహాలు ఇచ్చిపోతారు. పెద్ద మనుషులు అవుతారు. మానసికంగా కృంగతీస్తారు. పదే పదే అదే సమస్యని గుర్తు చేస్తారు. వాటి కోసమే, ఆ సమస్యను గుర్తు చేయడానికే వస్తారు. వచ్చి పనిపోయిన పుండుని గీరుతారు. గీరి బాగుందా లేదా అని చెక్ చేసి అప్పుడు వెళ్తారు. మనకి బంధువులు ఉండేది ఏదైనా కష్టం వచ్చినప్పుడు నేనున్నాను, లేకపోతే సాయం చేస్తావో చెయ్యలేవో ఒక ఓదార్పు అనేది ఉండాలి. అది లేదు కానీ నువ్వు ఎప్పుడు పోతావా, నీ సంతోషం ఉండకూడదు, మాకు దక్కనిది, మేము హ్యాపీగా లేనిది నువ్వెలా ఉంటావు అనే ఈర్ష్యా ద్వేషాలు ఉండేదే బంధువులకి. ఒకవేళ మనం బాగా వెల్ సెటిల్డ్గా ఫైనాన్షియల్గా ఉన్నప్పుడు వాళ్ళు పైకి నవ్వుతూ మన వెంటే ఉండి వీళ్ళు ఎప్పుడెప్పుడు పోతారా అని కాచుకొని కూర్చొని ఉంటారు. వాళ్ళ యొక్క బాధను చూడడానికి రెడీగా ఉంటారు. ఎప్పుడెప్పుడు వీళ్ళకి సమస్య వస్తుందా, నేను పెద్ద మనిషిని అయిపోవచ్చు, నాలుగు మాటలు సలహా ఇవ్వచ్చు, సమస్య చూడడానికి ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరైనా బాగా మాట్లాడుతున్నారు, వాళ్ళని అంత చెడుగా చూడాల్సిన అవసరం లేదు అని మంచితనంతో పోయారనుకోండి, వాళ్ళ కుళ్ళు బుద్ధులు బయట పెట్టరు. లేరని వాళ్ళకి లేదని మాటలతోనైనా లేకపోతే డబ్బుల సాయంతోనైనా చేసినా వాళ్ళు బయట పడరు కుళ్ళు బుద్ధి. మనసులో ఎంత కుళ్ళు పెట్టుకొని ఉంటారంటే వాళ్ళ కుళ్ళు కుతంత్రాలు జీరో చేసేస్తాయి మనల్ని. మంచితనంతో పోతే, మంచిగా బిహేవ్ చేస్తే, పోన్లే పాపమనంటే ఆ కుళ్ళు ఆ కుతంత్రాలు రోడ్డు మీదకి ఈడ్చి పెడతాయి.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే వాళ్ళకి అదే కదా కావాల్సింది. తర్వాత వాళ్ళు మంచి వాళ్ళయ్యి, నేను మంచి చేశాను నీకు, నువ్వు చేసింది ఒక లెక్క, నేను చేసింది చూడండి ఎంత బాగా చేశాను, నేను చేసినట్టు ఎవరు కూడా చేయరు అని స్టాంప్ వేసి చూపిస్తారు. బంధువులు ఉన్నారని, ఆత్మీయంగా పలకరించే వాళ్ళు ఉన్నారని హ్యాపీగా వాళ్ళతోటి మీట్ అవుతాం. నాలుగు పలకరింపులకి ఒక మనసుకి ప్రశాంతత దొరకడానికి. కానీ అది మనిషిని పతనం చేపిస్తాయి. మన ఇంట్లో ఒక పర్సన్ని కోల్పోయినప్పుడు, ఒక పెద్ద మనిషిని కోల్పోయినప్పుడు అంతా వచ్చేసి సూదులతో గుచ్చినట్టు మనసుని అల్లకల్లోలం చేస్తారు. అసలు ఎవరూ లేని వాళ్ళు అంతటగా విరుద్ధంగా మాట్లాడతారు. అంతవరకు పెద్ద మనిషి ఉన్నంత వరకు మన దగ్గర అమ్మా, అయ్యా, బాబు, అమ్మ, నువ్వు బంగారం, నువ్వు సింగారం అన్న వాళ్ళంతా నువ్వెంత, నీ బతుకెంత, మీ బతుకులెంత మాటలు విలువల్ని మార్చేస్తారు. మనకి ఉన్న స్థాయిని పూర్తిగా దిగజార్చే ప్రయత్నం చేస్తారు ఇంట్లో పెద్ద మనిషిని కోల్పోయినప్పుడు. లేదా ఎప్పుడెప్పుడా వీళ్ళని డౌన్ ఫాల్ చేసేసి మన ఆధీనంలోకి తెచ్చుకుందామా, మనకి ఉపయోగపడతారు, ఇంకెటూ పోలేరు అన్న ఆలోచనలో ఉంటారు. ఇట్లాంటి కుట్రలు చాప కింద నీరులాగా వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఆ బాధలో ఆ కుటుంబం కనుక్కోలేదు. కనుక్కోలేనప్పుడు ముందు ముందు భవిష్యత్తులో తీవ్రమైన నష్టపోతారు. వాళ్ళ మధ్యలో నలిగిపోయి ఎందుకు బ్రతుకున్నాము అన్నంత స్థాయికి తీసుకొస్తారు. మనకంటూ ఒక అండ ఉంటారని మనం ఎంతో సహాయం చేస్తాం, వాళ్ళ కింద ఏం చెప్పినా చేస్తాం. కానీ మన అవసరానికి వచ్చేసరికి దూరం దూరం అన్నట్టు మాట్లాడతారు. ఏం చేయాల్సి వస్తుందో అని. మన దగ్గర ఒకటికి రెండు, రెండుకి నాలుగు చేపించుకొని కనీసం ఇక్కడ వేలంత పనికి కూడా
చేయరు.
ఇటువంటి వాటిల్లోనే తెలుసుకొని పురుగుని అప్పటికప్పుడు తీసేస్తేనే మన భవిష్యత్తులు బాగుంటాయి. తర్వాత తిను తినకపో, గాలికి తిరుగు గాలికి తిరక్కపో, నీ బ్రతుకు ఏదో ఒక దానికి పనికొస్తుంది. తెలియని వాళ్ళకి సాయం చేయొచ్చు. అట్లాంటి వాళ్ళకి చేసి వాళ్ళకి చేసిన మనం మనకు అవసరమైనప్పుడు మనం ఎవరో తెలియని వాళ్ళలా బిహేవ్ చేస్తారు. వాళ్ళ కోసం ఎదురు చూస్తుంటాం. ఎదురు చూసి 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 బాగా ఒక దెబ్బ వేశాక విరక్తి పుట్టి ఆ విరక్తి నుంచి కూడా మళ్ళీ బంధువులు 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 అని మనసు లాగుతుంటుంది. మనం మనకెవరు లేరే, అయ్యయ్యో అంటే అన్నారులే, పోదాంలే, ఏముందిలే, మనోళ్ళే కదా అని అని పోతే సుత్తి తీసుకొని మళ్ళీ వేస్తారు మాటలతోటి. వేసి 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 లాస్ట్కి చివరాఖరికి నీ అంతటి నువ్వు నీకు జ్ఞానం కలిగితే కానీ నీకు బుద్ధి తెచ్చుకోలేరు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళకి దూరంగా ఉండి ఒంటరి అయిపోయినా పర్వాలేదు. ప్రశాంతత ఉంటేనే చనిపోయినప్పుడు ఆత్మకి శాంతి కలగద్ది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎన్నో మాటలు అనిపించుకొని దాన్ని నెత్తి మీద వేసుకొని ఆలోచించి ఆలోచించి మనసు బా పాడు చేసుకొని వాటి గురించి దిగాలు చెంది మనం చనిపోయినప్పుడు కూడా ఆ మాటలు గుర్తొచ్చి ఇవన్నీ కూడా మనతో పాటు తీసుకెళ్తారనమాట. అసలు నా బంధువులు వచ్చారు అనని రాజులకు ఆతిథ్యం ఇచ్చినట్టు ఆతిథ్యం ఇస్తారు. వాళ్ళ ఇంటికి వెళ్తే కనీసం మంచినీళ్ళు ఇవ్వరు, అసలు కనీసం గౌరవం కూడా ఇవ్వరు. ఇలాంటి వాళ్ళకి ఎంత దూరం ఉంటే అంత మంచిది. మీ మనసుకు దగ్గరైన ఆత్మీయులను మాత్రమే మీ వెంట ఉంచుకోండి. ఇట్లాంటి పనికి మాలిన చెత్తల్ని వెంటేసుకొని మీ మనసుకి ప్రశాంతత లేకుండా చేసుకోవద్దు. ఏమంటారో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.